అసలు పని అంటూ అవుతుందా? అయితే ఇది ఉంటుందా? అయ్యాక ఇది ఉండదు, అంతవరకు ఉంటుంది. అందుగురించి రోజు పని అయిపోతాం పని అయిపోతాం అంటే ఈ ఆనందంగా ఉండటం కోసం. మాయానందాలు ఎంతసేపు ఉంటాయి, మిథ్యానందాలు ఎంతసేపు ఉంటాయి? బ్రహ్మానందం ఎప్పుడూ అనంతంగా ఉంది, శాశ్వతమైంది కాబట్టి దాని గురించి ఇంక మనం చెప్పుకునేది లేదు. కానీ రోజు ఆనందం గురించి చెప్పుకుంటాం. నిరాకారానికి పేరు లేదంటున్నాం, నిరాకారాన్ని కూడా వర్ణించేసుకుంటున్నాం. అసలు జ్ఞానం చెప్పేది కాదరా, కానీ జ్ఞానం చెబుతానేంటి? జ్ఞానం చెప్పేదా? అనుభవం. జ్ఞానం అంటే అనుభవం. కానీ అలా రోజు మనం అంతో ఎంతో చెప్పుకోగలుగుతున్నాం కదా, చక్కగా అభ్యాసంగా ఉండగలుగుతున్నాం కదా. నిన్న సుబ్రహ్మణ్యం గారికి నమస్కారం, ఎన్నో తెలియజేశారు. మరి ఇతిహాసాలు మనకు తెలియని ఎన్నో అలా మహాత్ముల ద్వారా మనం ఎన్నో తెలుసుకుంటున్నాం. తెలుసుకోవటం, ఓహో ఇలాగా అని తెలుసుకున్నాం. శ్రవణం, మననం, నిధి ధ్యాస, ఓహో అలా ఉండాలి. నిన్న మనం వివేకానందుడు ఏంటి ఎన్నో తెలుసుకున్నాం. రామకృష్ణ పరమహంస, రమణ భగవాన్, అమ్మవారి ఏంటి హనుమంతుడు.
విఘ్నేశ్వరుడు.
విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు.